నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన పితుర్భక్తేవ పుత్రకః అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అర్ధరాత్రి కావస్తూ ఉండగా పూరబ్కి ఎందుకో మెలకువ వచ్చింది. భార్య గాఢ నిద్రలో ఉంది. లేచి బాత్రూంకి వచ్చి వస్తూ చూస్తే తల్లిదండ్రుల గది తలుపు తెరిచుంది. ఒక మంచం మీద నిద్రపోతూ తల్లి కనిపించింది. రెండో మంచం ఖాళీగా ఉంది. గత కొద్ది రోజులుగా తండ్రి వైఖరి అనుమానాస్పదంగా ఉంటుంది. అందుకే పూరబ్బు కొద్దిగా కంగారు పడ్డాడు. వాకిలి వైపు చూశాడు. తలుపులు ఓరగా తెరుచున్నాయి. గబగబా అటు నడిచి తలుపులు తెరుచుకుని బయటకు వెళ్తే నిర్మానుష్యంగా ఉన్న వీధి వైపు చూస్తూ ఆ చిన్న వరండా మెట్ల మీద కూర్చుని ఉన్నాడు తండ్రి యయాతి. కొడుకొచ్చిన అలికిడికి వెనక్కు తిరిగి చూసి లేవబోయాడు. కూర్చో నాన్న, లేవకు అంటూ తాను వెళ్ళి పక్కన కూర్చున్నాడు పూరబ్. రెండు నిమిషాలు మౌనంగా గడిచిపోయాక నెమ్మదిగా అడిగాడు, ఏం జరిగింది నాన్న అంటూ. ఏం జరిగింది? ఏమీ జరగలేదు తత్తరపడుతూ అన్నాడు యయాతి. చెప్పటం ఇష్టం లేకపోతే బలవంత పెట్టను, నీ బాధ పంచుకోదగ్గవాణ్ణి కాదనుకుంటాను నిష్ఠూరంగా అన్నాడు. కొడుకు మాటలకు యయాతి మనసు కదిలింది. అప్పుడు పలికాడు, నా తల కొట్టేశారా. పూరబ్బు షాక్ తగిలినట్లు చూశాడు. ఎవరు నాన్న, ఎందుకు? పది రోజుల క్రితం ఆఫీస్ మీటింగులో యయాతి చెప్తూ ఉండగానే రమణయ్య గారితో ఏమన్నా మాట తేడా వచ్చిందా నాన్న అడిగాడు. సుమారు ముప్పై ఏళ్లుగా యయాతి పనిచేస్తున్న ఫోర్జింగ్ ప్లాంట్ యజమాని రమణయ్య. రమణయ్య గారితో ఎప్పుడూ ఏమీ తేడా రాదురా, సద్గుణ్తోనే. ఆ మీటింగ్లో సద్గుణ్ నన్ను చెప్పలేనట్లుగా ఆగిపోయాడు యయాతి. పూరబ్కి సద్గుణ్ తెలుసు. స్కూల్ రోజుల నుంచి కాలేజీ దాకా క్లాస్మేట్. స్నేహం మాత్రం లేదు. కారణం, ఒక పారిశ్రామికవేత్త తనయుడిగా తన స్థాయిని నిద్రలో కూడా గుర్తుపెట్టుకుంటాడు సద్గుణ్. స్థాయికి తోగని వారిని పలకరించడానికి కూడా అతనికి అహం అడ్డుపడుతుంది. ఇంజనీరింగ్ చదివే ఓపిక లేక సైన్స్ డిగ్రీ పూర్తయిందనిపించుకుని ఏడాది క్రితమే అతడు తండ్రి ఫ్యాక్టరీలోకి జొరపడిపోయాడు. మూడు దశాబ్దాలకు పైబడి నడుస్తున్న పరిశ్రమ నాణ్యతతో సాటిలేని ఫోర్జింగులు తయారు చేస్తాడని పేరు తెచ్చుకున్న ప్లాంట్.
అయినా మార్కెట్తో పోల్చి చూస్తే రాగలిగినంత లాభాలు రావటం లేదు. టర్నోవర్ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉండిపోయింది. ఇది సద్గుణ్కి నచ్చలేదు. పరిగెత్తాల్సి వచ్చినా సరే పాలే తాగుదాం, మన కెపాసిటీ చాలక మార్కెట్ డిమాండ్ను అందిపుచ్చుకోలేకపోతున్నాం. ఫ్యాక్టరీని విస్తరిద్దాము, మిషనరీని రెట్టింపు చేద్దాం, ఆర్డర్లు వెతుక్కుంటూ వస్తాయి, రాబడి మూడు రెట్లు అవుతుంది అని చేరినప్పటి నుంచి అతడు తండ్రిని పోరుతున్నాడు. నీళ్లైనా పర్వాలేదు, నిలకడగా తాగుదాం. శక్తికి మించి ఫ్యాక్టరీని పెంచి అదుపు చేయలేక భంగపడే కన్నా సంపాదించుకున్న మంచి పేరు నిలబెట్టుకుంటూ చేస్తున్న బిజినెస్కి ఒక లిమిట్ పెట్టుకుని తృప్తి పడటం నా ధ్యేయం అంటాడు రమణయ్య. తండ్రి కొడుకుల మధ్య ఇటువంటి వాదాలు ఒకటి రెండు సార్లు షాప్ ఫ్లోర్లో యయాతి ముందర జరిగాయి. రమణయ్యకు యయాతి పని మీద నమ్మకం, మాట మీద గౌరవం. అటువంటి సందర్భాల్లో వత్తాసు కోసం యయాతి వైపు చూస్తాడు. యయాతి ఇరకాటంలో పడుతూ ఉంటాడు. సద్గుణ్ అసహనంగా కదిలి నిరసనగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఫ్యాక్టరీ విషయాలు ఇంట్లో ఎప్పుడూ బయట పెట్టలేదు యయాతి. ఈసారి మీటింగులో ఘర్షణతో మనసు ఛిద్రమైంది. ఆర్తిగా అడుగుతున్న కొడుకు ముందు బేలగా బయటపడిపోయాడు. ఆ రోజు ఆఫీసులో కొత్త సంవత్సరం ప్లాన్స్ మీద చర్చ జరిగింది. మీటింగులో రమణయ్యతో పాటు యయాతి, సద్గుణ్, డిజైన్స్ మేనేజరు, ఏడెనిమిది నెలల క్రిందట సద్గుణ్ సెలక్షన్లో క్వాలిటీ ఫైనాన్స్ సెక్షన్లో చేరిన ఇద్దరు కుర్రాళ్లు పాల్గొన్నారు. ఈ సంవత్సరం ఏవైనా సరే కొత్త మెషినరీ కొని ఫ్యాక్టరీని విస్తరించాలని గట్టి పట్టుబట్టాడు సద్గుణ్. తమ ఫ్యాక్టరీకి ఉన్న మార్కెట్ దృష్ట్యా బ్యాంకు లోను తేలిగ్గా దొరుకుతుందని అభిప్రాయపడ్డాడు ఫైనాన్స్ మేనేజర్. మార్కెట్లో కాంపిటీటర్స్ కన్నా మన ధరలు తక్కువగానే ఉన్నాయి, అందుకే మనము ధరలు పెంచే దిశగా ఆలోచించవచ్చు, అందువల్ల బ్యాంకు వడ్డీ కట్టడం కూడా సులభం అవుతుంది అని సలహా ఇచ్చాడు. రమణయ్య యయాతి వైపు చూశాడు. ప్రస్తుతం ఉన్న మార్కెట్ డిమాండ్ దృష్ట్యా ప్లాంట్ విస్తరించడం మంచి యోచనే. అయితే అంతకన్నా ముందు మనం రివ్యూ చేయవలసిన విషయం మరొకటి ఉంది. గత నాలుగు నెలలుగా మన ఫోర్జింగ్స్ నాణ్యత పడిపోతూ వస్తుంది. కస్టమర్స్కు పంపిన లాట్స్ తిరిగి రావటం ఇంతకు ముందు ఎన్నడూ లేదు. గత నాలుగు నెలల్లో ఇలా మూడు సార్లు జరిగింది. ఇది చాలా సీరియస్ విషయం. ఇలాగే కొనసాగితే కస్టమర్లు ఇచ్చిన ఆర్డర్లు కూడా రద్దు చేసుకునే ప్రమాదం రావచ్చు. సరుకు అమ్మకం మాత్రమే ధ్యేయంగా ఉంటూ నాణ్యత విషయంలో రాజీ పడుతున్నాం. చౌక ధరల కోసం ముడి సరుకు ఎంపికలోనూ రాజీ పడుతున్నాము. కస్టమర్లు కనిపెట్టలేరు అనుకుంటున్నాం. మనం రైల్వే, ఆటోమొబైల్ సెక్టర్స్కి ఫోర్జింగ్స్ ఉత్పత్తి చేస్తున్న విషయం మరవకూడదు. అటువంటి ఫోర్జింగ్ పార్ట్ ఏదైనా వాడకంలో ఫెయిల్ అయితే కస్టమర్కి నష్టాలే కాక వాహనాలకు తీవ్ర ప్రమాదాలు, జన నష్టం కూడా జరగవచ్చు. ఇన్నేళ్లుగా పెంచుకుంటూ వచ్చిన మన ఫ్యాక్టరీ పేరు దెబ్బతినటమే కాదు, అది ప్రజాద్రోహం కూడా అవుతుంది. కొత్తగా తలెత్తుతున్న ఈ లోపాల మీద మనం ముందుగా దృష్టి పెట్టడం అత్యవసరం. ఆ తర్వాతే వ్యాపార విస్తరణ గురించి చెప్తున్న యయాతి మాటలు పూర్తి కాకముందే విరుచుకుపడ్డాడు సద్గుణ్.
ఈయన ఎవరి మీద దాడి చేస్తున్నాడో అర్థమవుతోందా ఎండీ గారు? ఈ ఏడే మన ఫ్యాక్టరీలో చేరిన క్వాలిటీ ఇంజనీర్, ఫైనాన్స్ మేనేజర్ల మీద. ముప్పై ఏళ్లుగా ఇక్కడ పాతుకుపోయి మిమ్మల్ని ఇంప్రెస్ చేసి సరైన క్వాలిఫికేషన్ లేకుండా మేనేజర్ అయిపోయిన ఈ పెద్ద మనిషికి ఇప్పుడే చేరిన క్వాలిఫైడ్ మేనేజర్స్ తనని డామినేట్ చేస్తారనే భయం పట్టుకున్నట్టుంది. ఈయన చదివింది బిఏ, నడుపుతున్నది forging furnace. Management techniques, financial సైన్స్లో ఏం క్వాలిఫికేషను, ఏం అనుభవం ఉందని జోక్యం చేసుకుంటున్నాడు? పైగా క్వాలిఫికేషన్ ఉన్న మేనేజర్స్ మెరుపు వేగంతో తీసుకుంటున్న లాభసాటి నిర్ణయాలకు తల తిరిగి తట్టుకోలేక తెన్నింటి వాసాలు లెక్కబెట్టినట్లు ఇన్నాళ్లుగా పోషించిన ఫ్యాక్టరీని ప్రజాద్రోహం చేస్తోంది అంటూ శాపనార్థాలు పెడుతున్నాడు అన్నాడు. యయాతికి తల కొట్టేసినట్లయింది. కొడుకును వారించలేక నిస్సహాయంగా కూర్చున్న రమణయ్య వైపు క్షమించమంటూ చూసి మీటింగ్ నుండి బయటకు వచ్చేశాడు. ఉడుకు రక్తంతో, అనుభవహీనతతో వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలు ఫ్యాక్టరీకి తాత్కాలిక లాభాలిస్తాయి కానీ వాళ్ళు గ్రహించే లోపలే శాశ్వతమైన నష్టాన్ని కలిగిస్తాయని తెలుసుకోలేకపోతున్నారు. పరుగెత్తి బోర్ల పడే వేళ్లకు బ్యాంక్ అప్పులు కూడా మీద పడితే మునిగిపోవటం తప్ప వేరే దారి మిగలదు. అది చెప్పబోతే నన్ను గెడ్డిపోచం చేసి మాట్లాడాడు సద్గుణ్. మళ్ళీ యయాతి కంఠం గద్గదమైంది. పూరబ్కి ఆవేశం వచ్చింది. ఉద్యోగం వదిలే నాన్న, రమణయ్య గారు కూడా కొడుకును వారించినప్పుడు ఆ సద్గుణ్ చేత మాటలు పడే కర్మ నీకేమిటి అన్నాడు. ఉద్యోగం మానేసి చేతులు కడుక్కోవటానికి దాన్ని నేను ఉద్యోగంలా భావించలేదురా. ఫ్యాక్టరీని సొంత జీవితంగా ప్రేమించాను. వాళ్ళు గెంటేసినా ఆ ఫ్యాక్టరీని ఆ స్థితిలో వదిలి రాలేని బలహీనత నాది. అది అలా ఉంచితే నేను ఉద్యోగం మానేస్తే ఇల్లు గడిచే పరిస్థితి ఉందా మనకి అన్నాడాయన. పూరబ్బు మౌనంగా ఉండిపోయాడు. వారం రోజులు గడిచాయి. ఆ రోజు రాత్రి తండ్రిని డాబా మీదకు తీసుకువెళ్ళి నిలదీశాడు పూరబ్బు. రోజు రోజుకి నీ మొహంలో కళాకాంతులు తరిగిపోతున్నాయి నాన్న, ఫ్యాక్టరీలో నీ పరిస్థితి ఎలా ఉంది అడిగాడు. ఏమీ బాగాలేదురా, ఇప్పుడు ఆ కుర్రాళ్లకు కూడా నేను లోకువైపోయాను. రెండు రోజుల కిందట వాళ్ళు బ్యాంకు లోన్ కోసం అప్లై చేశారని తెలుస్తోంది అన్నాడు. ఇంకా అనవసరం నాన్న, ఈ తిరస్కారాలు నువ్వు భరించలేవు. ప్రయత్నిస్తే నీకు మరో జాబు దొరక్కపోదు. ఈ ఉద్యోగం వదిలే. విచారంగా నవ్వాడు యయాతి. ప్రాణాలు వదిలేయటం తేలికరా. పంతొమ్మిదేళ్ల వయసులో నేను బిఏ పూర్తి చేశాను. ఏ ఉద్యోగమూ దొరకలేదు. ఉద్యోగం దొరకందే పొయ్యిలో పిల్లి లేవని పరిస్థితి మాది. అటువంటి సమయంలో నాకు ఉద్యోగం ఇచ్చి పస్తులుంటున్న నోళ్లకు తిండి పెట్టాడు రమణయ్య గారు. ఆయన మన చుట్టమేమీ కాదు, మన ఊళ్ళో ఉన్న ఏకైక ఫ్యాక్టరీకి యజమాని. నేను వెళ్ళి ప్రాధేయపడితే తాత్కాలికంగా గుమస్తాగా పెట్టుకున్నాడు. స్టోర్స్లో పనిచేస్తూ కొంటున్న ముడి సరుకు, తయారవుతున్న ఫోర్జింగ్స్, రోజువారీ లెక్కలు రాయటం నా పని. ఆరు నెలల తర్వాత నా ఆసక్తిని గమనించి సొంత ఖర్చుతో ఆటోమొబైల్ ఫోర్జింగ్స్ తయారీలో నాకు రెండేళ్ల పాటు పారిశ్రామిక శిక్షణ ఇప్పించారు.
ఆ శిక్షణ పూర్తి కాగానే ప్లాంట్ ఆపరేటర్గా నియమించారు. ఫ్యాక్టరీతో పాటు ఎదిగాను. అవటానికి చిన్న ఉద్యోగిని అయినా దీన్ని నా సొంత ఫ్యాక్టరీగానే భావిస్తూ వచ్చాను. నా జీవితం ఫ్యాక్టరీ బాగోగులతోనే ముడిపడిపోయింది. నా బాధ సద్గుణు నన్ను నిరాదరిస్తున్నందుకు కాదు, ఫ్యాక్టరీ పరపతిని చెడగొట్టే మార్గాల్లో వెళ్తున్నందుకు, నా అనుభవాన్ని నాకు లేని క్వాలిఫికేషన్తో ముడిపెట్టి నిర్లక్ష్యం చేస్తున్నందుకు అన్నాడు బాధగా. మరి దీనికి పరిష్కారం ఏమిటి నాన్న? ఆవేదనగా అడిగాడు పూరబ్. ఒక్క నిమిషం కొడుకు మొహంలోకి తదేకంగా చూశాడు యయాతి. పరిష్కారమా? పరిష్కారం నా కలల్లో ఉంది, నా చేతుల్లో లేదు అంటూ విషాదంగా నవ్వాడు. తేలికగా వదల్లేదు పూరబ్. గుచ్చి గుచ్చి తండ్రి మనసును తవ్వి తవ్వి తెలుసుకునేదాకా కదల్లేదు. గంటసేపు జరిగిన వాదోపవాదాల తర్వాత ఇద్దరూ లేచి కిందకొచ్చేశారు. కొడుకుతో మనసు విప్పి కబుర్లు చెప్పుకున్న యయాతి తేలికైన మనసుతో హాయిగా నిద్రపోయాడు. గాని తండ్రి కలలు సీరియస్గా తీసుకున్న పూరబుకి ఆ తర్వాత కొన్ని రాత్రులు నిద్ర దూరమైంది. తన ఆలోచనలతో భార్యకు కూడా నిద్ర లేకుండా చేశాడు. భార్యాభర్తలు ఒక నిర్ణయానికి వచ్చాక తండ్రికి తమ నిర్ణయం చెప్పారు. బిత్తరపోయాడు యయాతి. నేను చచ్చినా ఒప్పుకోను అన్నాడు. పూరబు చెలించలేదు. నేను చచ్చినా వదలను అన్నాడు. నా మాట విను నాన్న, నీ కల నెరవేర్చటం మా ఇద్దరి కల. ఇది నీకు పెద్ద భారమే అని తెలుసు. ప్రయత్నం చెయ్యి. ఫలితం రాకపోయినా ప్రయత్నించామన్న తృప్తి మిగులుతుంది. ఫలిస్తే మేము ప్రపంచాన్ని జయించినంత సంతోషం పొందుతాం అన్నాడు. యయాతి మనసు ద్వైదీభావంతో విచలితమైపోయింది. కొడుకు గురువులా కనిపిస్తున్నాడు. కోడలు కొండంత కూతురి ప్రేమను కురిపిస్తూ చూస్తోంది. యయాతి మనసు ఇది స్వార్థం కాదా అని ప్రశ్నిస్తోంది. పెదాలపై ప్రతిఫలిస్తూ వద్దు వద్దు వద్దంటోంది. మెదడు అంతర్గత ఆశల్ని కళ్లతో ప్రకటిస్తూ వెలుగుతోంది. చివరికి కొడుకు మనసు తండ్రి మెదడు కలిసి నిర్ణయం తీసుకున్నాయి. కోడలి ఆమోదం జత కలిసింది. యయాతి యజ్ఞం పరిపూర్తి కావటానికి ఎనిమిది నెలల సమయం పట్టింది. రాజీ పడదని, రచ్చ చేస్తుందని భయపడి శర్మిష్టకు ఎవరూ ఏమీ చెప్పలేదు. అకస్మాత్తుగా కోడలు ఉద్యోగంలో చేరింది. కొడుకు పార్ట్ టైం జాబులో చేరానంటూ రాత్రుళ్ళు ఆలస్యంగా వస్తున్నాడు. భర్త ఇదివరకటిలాగా కాక పగలు రాత్రి బయటే ఉంటున్నాడు. ఎవరిని అడిగినా కప్పదాటు జవాబులే వస్తున్నాయి. ఏం జరుగుతుందో అర్థం కాక శర్మిష్ట అయోమయంలోనే ఉండిపోయింది. ఆ సాయంత్రం కొడుకు, కోడలు, భర్త కట్టకట్టుకుని ఒక్కసారి ఇంటికొచ్చేశారు. అమ్మా, ఇవాళ నీకు ముఖ్యమైన విషయం చెప్తున్నాం అంటూ పూరబు చెప్పింది వినగానే ఆమెకు మతిపోయింది. ఇదేం పనిరా, మీలో ఏ ఒక్కరికైనా బుర్ర ఉందా, ఆలోచన ఉందా అంటూ విరుచుకుపడింది. వాళ్ళంటే చిన్నవాళ్ళు, బుద్ధి వికసించలేదు. ఇంత వయసు వచ్చి మీకు ఇదేం బుద్ధి? నలుగురికి చెప్పాల్సింది పోయి చిన్నవాళ్ల మీద ఇంటి భారం వేసేసి మీ దారి మీరు చూసుకుంటారా అంటూ భర్తను దులిపేసింది.
అమ్మా, నాన్ననేమి అనకు, మా బలవంతం మీదే ఒప్పుకున్నాడు. కావలిస్తే నువ్వు కూడా ఆయనతో వెళ్ళు అన్నాడు పూరబ్. నాకింకా అంత సిగ్గు లేకుండా పోలేదు నా సంసారం వదిలిపోవటానికి. ఎవరికి సంసారము బాధ్యతలు పట్టవో వాళ్ళనే ఊరేగమను అనేసింది ఆమె దుఃఖం ముంచుకురాగా. మరుసటి వారంలో యయాతి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. రమణయ్య ఫోర్ జిగ్స్ రిసెప్షన్లో నిలబడ్డ వ్యక్తిని చూసి రిసెప్షనిస్టు ఆశ్చర్యపోయింది. నవ్వుతూ పలకరించి ఇంటర్కామ్లో రమణయ్యకు చెప్పింది. ఆయన వెంటనే ఆప్యాయంగా యయాతిని లోపలికి పిలిచాడు. ఫ్యాక్టరీ ఎలా ఉంది సార్ అడిగాడు యయాతి. నిట్టూర్చాడు రమణయ్య. ఏమీ బాగుండలేదు యయాతి. సద్గుణ్ ఆలోచనారహితమైన చేష్టలతో ఫ్యాక్టరీ ఇబ్బందుల్లో పడిపోయింది. యయాతి ఎందుకు మానేశాడని కస్టమర్స్ అడిగే ప్రశ్నకు జవాబు లేక నేను సతమతమైపోయాను. కస్టమర్లు దూరం అయిపోయారు. ఇప్పుడు వీడికి జ్ఞానం వచ్చింది, ఏం ఉపయోగం? అదలా ఉంచు, నీ సంగతి చెప్పు అన్నాడు రమణయ్య. యయాతి తన చేతిలోని ఫైల్ తెరిచి ఒక సర్టిఫికెట్, ఒక లెటర్ రమణయ్యకు అందించాడు. చదివిన రమణయ్యకు సంభ్రమాశ్చర్యాలతో నోటి వెంట మాట రాలేదు. అది యయాతి కోల్కతా ఐఐఎం నుంచి పొందిన ఎంబీఏ సర్టిఫికెట్. ఆ లెటర్ అతనికి లక్షల ప్యాకేజీతో ఒక మల్టీనేషనల్ కంపెనీ వారిచ్చిన job offer. Great Yayati, surprising. నువ్వు వెళ్ళినప్పటి నుంచి మా వాడి చేతికి అధికారం ఇచ్చి నేను బలహీన పడిపోయానని బాధపడని క్షణం లేదు. నువ్వు మాత్రం నీకు జరిగిన అవమానానికి కృంగిపోక వయసును ధిక్కరించి నేల కొట్టిన బంతిలాగా రెట్టింపు శక్తితో పైకెగిరి అద్భుతం సాధించావు. ఎలా? ఆసక్తిగా అడిగాడు రమణయ్య. చెప్పాడు యయాతి. నాకు మన ఫ్యాక్టరీ ఆరో ప్రాణమని మీకు బాగా తెలుసు. అప్పటి పరిణామాలు నన్ను కృంగదీశాయి. నాకు కాదు, ఫ్యాక్టరీకి జరుగుతున్న అవమానాన్ని ఎలా ఆపాలా అని ఆలోచించాను. నా ఆలోచనలకు బీజం వేసిన వాడు సద్గుణ్ అంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇంత అనుభవం ఉండి కేవలం క్వాలిఫికేషన్ లేకపోబట్టే అతనికి నా మాట మీద గురి ఏర్పడలేదు. నాకు క్వాలిఫికేషన్ ఉంటే అతనికి నా మాటల్లో విలువ కనిపించేది అని అర్థం చేసుకున్నాను. నాకు అప్పటికీ చదువు మీద శ్రద్ధ ఉంది, చదువుకోవాలన్న తృష్ణ ఉంది. పరిస్థితులే లేవు. అవి మా అబ్బాయి కల్పించాడు. డిగ్రీ తర్వాత ఢిల్లీ వెళ్ళి సివిల్స్కి ప్రిపేర్ కావాలన్న తన కలని నా కోసం వాయిదా వేసుకున్నాడు. నా కోడలు గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగానికి చేరింది. ఇద్దరూ కలిసికట్టుగా నా భారాన్ని మోశారు. అహోరాత్రాలు నేను క్యాట్ పరీక్షకు ప్రిపేర్ అయ్యేందుకు అన్ని విధాలా తోడ్పడ్డారు. దేవుడి దయ వల్ల నాకు ఐఐఎంలో సీటు వచ్చింది. మా కోడలు తన నగలమ్మి వాడు పొలం తాకట్టు పెట్టి కావలసిన డబ్బు సమకూర్చారు. నాకు ఐఐఎంలో సీటు వస్తుందో రాదో తెలియదు. వచ్చినా ఈ వయసులో నేను ఆ ఒత్తిడి తట్టుకుని చదివి ఉత్తీర్ణుణ్ణి కాగలనో లేదో తెలియదు. అనుకున్నట్లు జరగకపోతే ఉన్న ఉద్యోగం మానేసి నేను రోడ్డున పడితే మా కుటుంబానికి ఎంత రిస్క్ అన్న విషయం కూడా నా కొడుకు ఆలోచించలేదు. నా మీద నమ్మకంతో సాహసం చేశాడు. తన భవిష్యత్తు కొంత నాకు దానం చేశాడు చెప్పాడు యయాతి.
అటువంటి కొడుకున్న నువ్వు చాలా అదృష్టవంతుడు యయాతి. కొత్త ఉద్యోగంలో ఎప్పుడు చేరుతున్నావు? అడిగాడు రమణయ్య. ఒకనాడు ఏ దారి లేక బతుకు తెరువు కోసం మీ ముందు నిలబడ్డాను. ఈవేళ మరే దారి ఇష్టం లేక మీకోసమే పనిచేయాలని మీ ముందుకొచ్చాను. నాకు మల్టీనేషనల్ కంపెనీ మీద ఆసక్తి లేదు. నేను చదివింది కేవలం మన ఫ్యాక్టరీ అభివృద్ధిలో నా వంతు కృషి చేయాలని మాత్రమే. మీరు అవకాశం ఇస్తే రేపటి నుంచే మళ్ళీ మీ దగ్గరికి ఉద్యోగానికి వస్తాను అన్నాడు. రమణయ్యకు కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. కొడుకును పిలిచి విషయం చెప్పాడు. దిగ్భ్రాంతి చెందిన సద్గుణ్ వెంటనే ఆఫర్ లెటర్ను చేతిలోకి తీసుకున్నాడు. అంకుల్, ఈ ఆఫర్ లెటర్లో ఇవే టర్మ్స్ ప్యాకేజీ ఉంచుతూ కంపెనీ పేరు మాత్రం మారుస్తాను. మీరు నన్ను క్షమించి మన ఫ్యాక్టరీ సీఈఓగా మమ్మల్ని నడిపించాలి యయాతి రెండు చేతులు పట్టుకుని కన్నీళ్లతో తడిపేస్తూ చెప్పాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.